Hi friends, good morning. బాగున్నారా? ఏం చేస్తున్నారు? టిఫిన్లు అయినాయా? నేను అమ్మోళ్ళ ఇంటికి వెళ్తున్నా అన్నం పెట్టుకొని. ఇవాళంతా అమ్మోళ్ళ ఇంటి దగ్గరే ఉంటాను. ఎవ్వరు లేరు, ఒక్కదాన్ని బోరు కొడుతుందని అమ్మోళ్ళ ఇంటికి అన్నం ఎత్తుకొని పోతున్నా. అక్కడ తినేసి అక్కడే ఉంటా ఈరోజంతా. సరే ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళాక మటన్ ఉందంట, మటన్ వేసుకుని అన్నం తింటా. మీరందరూ తిన్నారా? పొద్దు పొద్దున్నే మటన్. రాండి ఫ్రెండ్స్, అన్నం తిందాం. నేను అన్నం అయితే అమ్మోళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నాను. అమ్మోళ్ళ ఇంటికాడ అన్నము మటన్ వేసుకొని తినేద్దాం. ఎందుకంటే అక్కడ అన్నం ఉందో లేదో తెలియదు కదా, మనం వండినాం కదా, ఇది వేస్ట్ అయిపోతుంది. అందుకని అన్నం అయితే తీసుకెళ్తున్నాను అనమాట. ప్లేట్ కప్పెట్టేసుకొని వెళ్ళిపోతున్నా ఫ్రెండ్స్. అక్కడ మటన్ అన్నీ వేసుకొని తిందాం ఫ్రెండ్స్. రండి, అందరు రండి. డోర్కి తాళాలు వేసేస్తున్నా ఫ్రెండ్స్. డోర్ తాళాలు వేస్తే మనకి దొంగలు గింగలు పోరు అనమాట, తాళాలు వేసుకుంటే. సరేనా? ఈ చివరి ఉంటుంది కదా మనకి ఇల్లు, అందుకే డోర్ తాళాలు కానీ వేసేసాను. వెళ్దాం రండి, తిందాం. ఏందిరా, నా కోసం ఎదురొచ్చావా? ఆ? రా, మటన్ వేసుకుని అన్నం తినేస్తాం. ఏం చేస్తుండ్రు?
ఏం చేయలేదు వదిన.
అయిందా పని?
అయింది.
ఈరోజు అంతా ఇక్కడే ఉందామని వచ్చా. మన ఇంటికి వచ్చేసిన, అమ్మోళ్ళ ఇంటికి. అయ్యి, చిన్నయ్య వచ్చేసిండు, చిన్నయ్య వచ్చేసిండు. ఎప్పుడు వచ్చిండు చిన్నయ్య?
ఇంతకుముందు వచ్చింది.
బాగున్నారా?
అందరు బాగున్నారా?
ఎప్పుడు వచ్చినవే?
ఇంతకుముందు వచ్చినామా?
ఇగో మా చిన్నాయన వచ్చిండు. చాలా రోజులకి వచ్చిండు మా చిన్నాయన.
బాగున్నారా అందరూ?
చెల్లి, అభి అందరు బాగున్నారా?
అందరు అందరు బాగున్నారు.
అయ్యి, మా చిన్నాయన వచ్చిండు. చాలా రోజులు కలిసామన్నమాట. ఇప్పుడు 5-6 నెలలు అవుతుంది. పెళ్ళికైతే వెళ్ళాము, మా చెల్లెలి పెళ్ళికి అనమాట, ఏ కూతురికి. ఇప్పుడైతే చాలా రోజులకైతే కలిసిండు. హాయ్ చెప్పే.
హాయ్.
ఏం చేసిండు వాడు?
నేను తాగనీలే.
ఈడు రౌడీ ఈడు.
కొండలు తాగుతాను.
రౌడీ వాడు, అదిగో రౌడీ. వాళ్ళ అమ్మని అస్సలు ఏం కొడతాడో వాళ్ళ అమ్మని. దొంగ మొహమోడు ఈడు. దొంగ మొహం. చిట్టుదనా మహానశ్రీ, ఓం తింటున్నావే? అజ్జుడు అజ్జుడు, నీళ్ళు చూడు ఎట్ట చల్లుతుండా. ఏయ్ మన్బాయ్. తినవా అన్నం తినవా నువ్వు? మటన్ వేసుకొని తినవా? నేను చూడు ఎంత లావు ఉన్నాను మటన్ తిని. చూడు, మటన్ వేసుకొని ఫ్రెండ్స్ తిందాం రండి. చూడు ఎంత మటనో, కొంచెం అన్నము, మటన్ అయితే ఎక్కువ. నేను తినేది ఇంతే ఫ్రెండ్స్, నేను ఎక్కువేం తిన్ను కానీ కూర అయితే అంత అమ్మ తీసి పెట్టింది నా కోసము. నేను తిన్ను, చూద్దాం ఎలా ఉందో. నిన్నైతే పొద్దున అందరూ మంటగా ఉందంటున్నారు.
బాగానే ఉంది. మా నిమ్మకాయ పిండుకుంటే బాగానే ఉంది, మంట లేదు. మంట లేదు. తిందురండి ఫ్రెండ్స్. టైము 10:10 నిమిషాలు అయింది టైము. ఈరోజు తొందరగా పని అయింది. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా నేనైతే మా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. కాసేపు పండుకున్నా, మధ్యాహ్నం అన్నం తిన్నా, మళ్ళీ గుడ్డు ఎంపిండ్రు, అన్నం తినేసినాను. ఇంక నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నా. చాయ్ కానీ తాగాను, కాసేపు కానీ నిద్రపోయాను అనమాట. నేనైతే ఇంటికి వెళ్తున్నా ఫ్రెండ్స్. నేనైతే మా ఇంటికి నేను వెళ్ళిపోతున్నా అమ్మోళ్ళ ఇంటికాడ నుంచి. పొద్దున వచ్చిన కదా, ఇప్పుడు ఎంత అవుతుంది? 4:30 అవుతుంది టైము. నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నా ఫ్రెండ్స్. హాయ్, మీరందరూ ఛాయలు తాగారా సాయంత్రం పూటకి? ఇంటికి వెళ్ళిపోతున్నా, వాళ్ళు కానీ అందరూ పని చేసుకుంటుండ్రు. టైం అయిపోయింది. నేను ఇంట్లో వంట పని చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. బాయ్, ఉంటా ఫ్రెండ్స్. నా వీడియో చూడండి కంపల్సరీ. నా వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అమ్మోళ్ళ ఇల్లు. ఈసారి బాగా చూపిస్తాను, అంటే మంచిగా చూపిస్తాను. ఈరోజు అంటే ఊరకలా చూపిస్తున్నాను. ఇది ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.